నమస్తే, welcome to hit TV. నేను మోనిక. ఈ జనరేషన్ లో చాలా మంది యువత లైక్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అంటే పెళ్ళైన యువత కూడా చిన్న చిన్న విషయాలకే డివోర్స్ తీసుకోవడము, వాళ్ళ మైండ్ సెట్ సరిగ్గా లేకపోవడము అండ్ అలాగే ఎలా ఉంటుందో తెలియచేయడానికి ఈ రోజు మన స్టూడియోలో psychologist and relationship advisor Garike Goutham Kumar గారు మనతో ఉన్నారు. వారిని అడిగి చాలా విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఎలా ఉన్నారండి?
చాలా బాగుంది.
సార్. ఇప్పుడు ఒక మంచి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి ఎందుకు ఒక చెడ్డ క్వాలిటీస్ ఉన్న అబ్బాయిని ఇష్టపడుద్ది? ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన ఎంత టార్చర్ చేసినా కూడా అక్కడే ఎందుకు ఉంటది?
సో ఇది అందరికీ అనిపించే డౌటే, నాకు కూడా పర్సనల్గా అనిపిస్తూ ఉంటుంది. So I used to teach in nursing college, I used to teach psychology, I used to teach psychology for the civil aspirants.
Okay.
I used to teach psychology like ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ టీచింగ్ పైన పెట్టిన. I used to see couple like very very good looking women, చాలా మంచి అమ్మాయి, కొత్త హౌలాగాని పోయి పెళ్లి చేసుకుంటారు. అంటే ఏంటిదంటే ఇప్పుడు ఈ అమ్మాయి నర్స్ అనుకోండి, ఈమెకు గవర్నమెంట్ జాబ్ వచ్చింది.
<laughs>
సో ఈ పిల్ల పోయి అక్కడ స్వీపర్ని పెళ్లి చేసుకుంటారు. అంటే స్వీపర్ మంచి కాదా, వాడిని పెళ్లి చేసుకోవద్దా అని లేదు, అట్లా కాదు. బట్ ఏంటిదంటే ఆ స్వీపర్ కూడా ఎటువంటి వాడు, ఆల్రెడీ మ్యారీడ్, లేకుంటే డైవర్స్డ్, లేకపోతే already having so many affairs, like he is addicted to alcohol, రకరకాల. అరే అరే ఇంత మంచి పిల్ల పోయి ఎటువంటి దుర్మార్గం చేతిలో పడిపోయింది, అరే ఈమె లైఫ్ స్పాయిల్ అవుతుంది. మనం ఎంత ఎడ్యుకేట్ చేద్దామని చూసినా, ఫ్యాకల్టీ ఎంత ఎడ్యుకేట్ చేద్దామని చూసినా, లేకుంటే సొసైటీ ఎంత ఎడ్యుకేట్ చేద్దామని చూసినా కానీ even that superintendent of that hospital call those people and said, అరే ఎందుకు బేటా నువ్వు మంచిగా చూసుకో కదా, ఎందుకు వారి దగ్గర ఏమున్నది ఇట్లా అట్లా. సో ఇప్పుడు ఆల్రెడీ కొంచెం ఓవర్ ఏజ్డ్, అడిక్ట్, ఎంతకాలం ఉంటాడో తెలియదు, and is an physical abuser also, కొడుతుంటాడు తిడుతుంటాడు, అక్కడనే సర్వైవ్ అవుతారు. అంటే ఏంటిదంటే చిన్నప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే వీళ్ళ చిన్నతనం లోపల ఎంతో కొంత ట్రామా ఉంటుంది.
ఓకే.
ట్రామా అంటే ఏంటిదో తెలియని గాయాలు ఉంటాయి, ఒక బ్యాడ్ పేరెంటింగ్ ఉంటుంది. అంటే ఏంటిదంటే పిల్లలకు, ముఖ్యంగా ఆడపిల్లలకు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు అటెన్షన్ ఇవ్వకపోతే, ప్రేమ ఇవ్వకపోతే, వీళ్ళు ఏదో బాధపడుతున్నారు చెప్తుంటే వినకపోతే, నెగ్లిజెన్స్. పేరెంట్ అక్కడ ఉన్నాడు, పేరెంట్ అక్కడ ఉన్నది, కానీ యాబ్సెంట్ పేరెంటింగ్.
ఓకే.
అంటే ఏంటిది, ఈ పిల్లలు చెప్పుకుందాం అనుకుంటుంది, వినేటోడు లేడు, పట్టించుకుంటోడు లేడు.
వినకపోవడం, పట్టించుకోకపోవడం. ఓకే.
సో ఆటోమేటిక్ ఈమెకి ఏంటిది, ఎవరి దగ్గర షేర్ చేసుకోవాలి.
అవును.
సో అటెన్షన్ ఎవరిస్తే ఆ దగ్గర పోతారు. సెకండ్ థింగ్, మనం so called this anti social bad boys అంటారా లేకుంటే ఏమని అనుకోండి. సో వీళ్ళు ఏంటంటే కొంచెం అవుట్ గోయింగ్ ఉంటారు. వీళ్ళు బై డిఫాల్ట్ వీని లోపల ఉంటుంది అమ్మాయిలను చెడాయించడము, కొంచెం రఫ్గా ఉండడము, వాడిని వీని పోయి కొట్లాడడము, కొట్టడము, ఒక ఒక రస్టిక్నెస్ ఉంటుంది వీడి దగ్గర. వీడి దగ్గర పర్సనల్ హైజీన్ ఉండకున్నా కానీ అరే వీడు కొంచెం అమ్మో డేంజరస్ ఫెలో అని ఒకటి. అమ్మాయిలకు అబ్జర్వ్ చేయండి, మేము చిన్నగా యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, I'm thirty seven now, so what I used to do, what I used to see, మా టైం లోపల యమహా బైక్ బాగా క్రేజ్ ఉండే, పిచ్చి క్రేజ్. అంటే యమహా బైక్ ఉంటే you will get a girl, sometimes you might get laid also.
ఓకే. <laughs> Okay.
So because assurance ఉంటుంది, అంటే యమహా బైక్ వేసుకొని పోతుంటే అరే వాడు మొగోడు, ఆ సౌండ్ ఇట్లా అట్లా. సో ఇప్పుడున్న ఫెటషీస్ కొద్దిగా మారినాయి.
ఆ టైంలో అది ఉంటుండే. సో ఏంటిదంటే ఈ అమ్మాయికి ఏముంటుందంటే, నేను అక్కడ బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే పెట్రోల్ స్మెల్ ఏదైతే ఉంటుందో చూసినా, సో ఈ అమ్మాయికి కూడా ఆ అబ్బాయి మీద మోజు, బైక్ మీద తిరిగే కోరిక, దాంతో పాటు ఏముంటుందంటే ఆ పెట్రోల్ బర్న్ అయినప్పుడు వచ్చే స్మెల్ ఉంటుంది కదా, that will give kick.
Okay.
కొంతమందికి ఉంటుంది, కిరసనాయిల్ తాగేస్తారు, పెట్రోల్ తాగేస్తారు, చిన్న చిన్న వాడు ఫుడ్ తినడు, పోయి అట్లా ఓపెన్ చేసి అంటాడు. అంటే వాడికి ఆ స్మెల్ చూస్తే అది ఒక పిచ్చి, రకరకాల fetishes. So some girls have this fetish of falling in love with the ఇటువంటి సబ్స్టాన్సెస్, ఆ పెట్రోల్ స్మెల్కి పడిపోవడం. సెకండ్ థింగ్, వీళ్ళు ఏం చూస్తారంటే అందరు నార్మల్గా ఒక వంద మంది ఉన్నారు పిల్ల అని, అందరు వైట్ షర్ట్ వేసుకొని తిరుగుతున్నారు. సో అందరు కామన్ కామన్ ఏమున్నది, ఏం లేదు. ఒక్కడు అందులో నల్ల డ్రెస్ వేసుకొని వచ్చిండు. సో వాడు అరే వీడు కొంత డిఫరెంట్ ఉన్నాడు కదా.
<laughs>
సో మనం ఏం చేస్తారంటే అరే డిఫరెన్స్ వీడి దగ్గర ఏదో తేడా ఉన్నది, దానికి పడిపోతారు. రెండోది ఇంకోటి, మనం బై డిఫాల్ట్గా నేను pure evolutionary psychology point of view చెప్పాలంటే, ఒకప్పుడు ఎవడు సర్వైవ్ అవుతుండే, who used to get the girl, ఎవడైతే నలుగురిని కొట్టి నలుగురిని దాన్ని నలుగురిని వేసేసి పోటుగాడని నిరూపించుకున్నాడు, సమ్ ఏదో గేమ్ పెట్టిరు, ఏదో అయింది. సో అందులో తోపున్నోడికే అమ్మాయి దొరికేది, మిగిలిన వాళ్ళందరూ. ఇప్పుడు you see that మనం యూనివర్స్ చూద్దాం చూడండి, మనం evolutionary psychology point of view కూడా ఒకటి అబ్జర్వ్ చేద్దాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీరు ఆస్ట్రేలియా లోపల ఒక చిన్న బర్డ్ ఉంటుంది. ఆ బర్డ్ ఏం చేస్తుందంటే దానికి ఒక బ్లూ కలర్ ఐటమ్స్ అనేటివి బాగా ఇష్టం.
ఓకే.
ఆడపిల్లతోటి మేటింగ్ దొరకాలి అంటే ఇదేంది, ఇవన్నీ మొత్తం మొత్తం ప్రపంచం అంతా ఆస్ట్రేలియా అంతా తిరుగుతుంది. బ్లూ కలర్ ఐటమ్స్, క్యాప్స్ కానీ వస్తువులు కానీ ప్రతి ఒక్కటి తీసుకొచ్చి ఆడ పెడుతుంది. పెట్టి ఇప్పుడు ఇది పక్క బర్డ్స్ ఏం చేస్తాయి, దీని దగ్గరికి వెళ్ళి చితకబోతుంటాయి. సో కామన్గా అవైలబుల్ ఉన్నాయి కదా, అవే పండ్లు, అవే కలర్ డ్రెస్సింగ్, అదే కలర్ స్టైలు, గూడు కట్టుకుంది సేమ్ కలర్ ఇది. కానీ పక్కది ఇప్పుడు పిల్లని ఇంప్రెస్ చేయాలంటే ఏంటిది, ఈ పక్కోడి దగ్గరికి వెళ్ళి ఉన్న గింజలను ఎత్తుకపోవడము, ఆ పురుగులను ఎత్తుకపోవడము, దీని గూడుని డ్యామేజ్ చేయడము ఇది చేస్తుంటుంది. సో దీనికి మేటింగ్ ఆపర్చునిటీ ఎక్కడ దొరకాలి, ఏదైతే బాగా స్ట్రాంగ్ ఉంటుందో ఈ వచ్చిన వాటిని కొట్టి తన్ని, లేకపోతే పక్కదాన్ని గుంజుకొని ఏదైతే బాగా అక్యుములేట్ చేసుకోగలుగుతుందో, సో దాన్ని బోవర్డ్ బర్డ్ అంటారు. ఆ బోవర్డ్ బర్డ్ ఏం చేస్తుందంటే ఏదైతే బాగా రౌడీగా ఉందో దానికి మేటింగ్ ఆపర్చునిటీ దొరుకుతుంది. సో సొసైటీలో కూడా చూడండి, ఎంతో కొంత తెలియకుండానే కొంచెం డేరింగ్నెస్ ఉండడం, లేకపోతే కొంచెం తేడాగా ఉండడం, కొంచెం రఫ్ అండ్ టఫ్ ఉండడం అనేది వీళ్ళకు ఓకే నన్ను ప్రొటెక్ట్ చేస్తాడు. It's all it's all comes to నాకు ఎవడన్నా వచ్చి చిడాయించిన ఒక మాట అంటే, సో ఎవరు నన్ను ప్రొటెక్ట్ చేస్తారు తెలియకుండా ఒక సర్వైవల్ భయం ఉంటుంది.
ఓకే.
చూడండి అమ్మాయిలు కూడా ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అసలు కారణం లేకుండా భయపడుతుంటారు. అంటే ఏంటి, చిన్న డోర్ నాక్ అయినా కానీ అంటారు ఇట్లా, అసలు కారణం ఉంటుంది ఏముంటుంది. సేఫ్ అండ్ సెక్యూర్ సొసైటీలో ఉంటున్నారు. అక్కడ ఒక అపార్ట్మెంట్కి మంచి ఒక సెక్యూరిటీ గార్డ్ ఉన్నాడు, అన్నీ ఉన్నాడు, కానీ జస్ట్ ఒక అనగానే ఏమొచ్చింది ఎవరు భయపడుతుంటారు. తెలియని భయాలు బాగుంటాయి. సో వీళ్ళు ఏం చూస్తుంటారంటే వీడు నాకు ప్రొటెక్షన్ ఇస్తాడు, వీడు నాకు హెల్ప్ చేస్తాడు, నన్ను సేఫ్గా చూసుకోగలుగుతాడు.
ఓకే.
సో ఆ సేఫ్టీ కోసం పోతారు. సెకండ్ థింగ్ ఏంటంటే ఇట్లా రఫ్గా ఉండే వాళ్ళ దగ్గర ఎంతో కొంత ఫైనాన్షియల్ స్టేటస్ కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటుంది. అంటే వీడు ఎవరన్నా కొట్టన్నా తీసుకొస్తాడు. సో ఆటోమేటిక్ కొంచెం డబ్బుల కోసం పోతారు.
ఓకే.
ఇంకొకటి ఏంటిదంటే వీళ్ళు అబ్యూజ్ కొద్దిగా నార్మల్ అయిపోతుంది. అంటే ఏంటిది, ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఆల్రెడీ కొట్లాడుకుంటున్నారు, తనుకుంటున్నారు. నాన్న వచ్చి రోజు అమ్మను రెండు మూడు దెబ్బలు వేస్తున్నాడు. తల్లి కూడా ఇది ఓకే నా లైఫ్ గింతే అని యాక్సెప్ట్ చేసి ఊరుకుంటుంది. సో ఈ అమ్మాయి కూడా నేర్చుకుంటుంది, ఆ మొగోడు కొడతాడు ఏమున్న దాంట్లో, I'm getting other benefits కదా ఇట్లా అట్లా. అంటే అబ్యూజ్ నార్మలైజేషన్ తప్పు అవుతుంది అక్కడ. ఆడపిల్లని కొట్టద్దు, నేను నా నా ఇండివిజువాలిటీ నాకున్నది, ఎంత భర్త అయినా కానీ అటు కొట్టడానికి వీల్లేదు అనేది కోల్పోతారు. ఇంకోటి ఏంటిదంటే బ్లాక్మెయిల్ భయపడిపోతారు.
ఓకే.
అంటే వీడు డేంజరస్ ఫెలో, డేంజరస్ ఫెలో, వీడి దగ్గరికి వెళ్ళి దూరం వెళ్ళిపోతాయి, వేరే వాళ్ళ దగ్గర పోతాయి, పోలీస్ స్టేషన్ పోతాయి, నా పేరెంట్స్ని ఏమైనా చేస్తారు కావచ్చు, నా పిల్లల్ని ఏమైనా చేస్తారు కావచ్చు అన్న భయం ఉంటుంది. అన్నిటికన్నా ఇంకొకటి అన్ప్రిడిక్టబుల్ థింగ్ ఏంటంటే పచ్చిగా చెప్పాలంటే these people are like very very mad. ఎప్పుడు ఇంటిమసీ ఏరియా లోపల వెరీ అగ్రెసివ్గా ఉంటారు. సో ఇది వీళ్ళకి నచ్చుతుంది కొంతమందికి. సో ప్యాసివ్గా ఉండడం, అగ్రెసివ్గా ఉన్న పార్ట్నర్ ఉండడం వీళ్ళకి నచ్చి ఆటోమేటిక్గా అట్లా ఉంటారు. సో రకరకాల కారణాలు ఉన్నాయి. సో పేరెంటింగ్ దగ్గర ప్రాబ్లం ఉండొచ్చు, సొసైటీలో ప్రాబ్లం ఉండొచ్చు, ఎవల్యూషనరీ సైకాలజీ, మనం ఎవల్యూషన్ ద్వారా మనకు వచ్చిన కొన్ని ట్రైట్స్ ఉన్నాయి. అంటే మొగడంటే ఇట్లా ఉండాలి, మనకు ఒక ఇమేజ్ ఉన్నది, సో దానికి ఇటు ఫీల్ అవుతుండు, ఇవన్నీ ఉండొచ్చు. ఇంకోటి అన్నిటికన్నా లాస్ట్ మీడియా చేస్తున్న ఒక మాయ అంటే ఏంటిది, మనం సినిమా చూడండి, టీవీ చూడండి, సీరియల్ చూడండి, యూట్యూబ్ ఛానల్ చూడండి, కథలు చూడండి, పుస్తకాలు చదవండి, వాళ్ళు ఏమంటారంటే ప్రేమ శక్తివంతమైంది, ప్రేమ దేనైనా మార్చేస్తుంది, నేను నా భర్తను మార్చుకుంటా, నా లవర్ని మార్చుకుంటా, నేను అతని దారిలోకి తెచ్చుకుంటా, ఇట్లా కథలు పడతారు. అది సినిమాలలో, సీరియల్లో, టీవీలో బాగుంటుంది, కానీ రియల్ లైఫ్లో అట్లా ఉండదు. Because ఒకడు ఒక సర్కమ్స్టాన్సెస్లో అలవాటు పడిపోతాడు. క్లాసికల్ కండిషనింగ్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది. అంటే ఏంటిది, ఒక వ్యక్తి సిగరెట్ ఎందుకు మానలేడు, ఆల్కహాల్ ఎందుకు మానలేడు, going to the prostitutes, adultery ఎందుకు మారలేడు అంటే వాడు అలవాటు పడిపోయిండు, వాని మైండ్ ట్యూనింగ్ అట్లా అయిపోయింది. సో ఆ నెట్వర్క్స్ని చేంజ్ చేయాలి. సో అది చేంజ్ చేస్తే కానీ మారడాడు. సో బాగా హార్డ్ ఉంటుంది.
ఓకే.
సో ఆటోమేటిక్గా అక్కడ జరిగే విషయం ఏంటిదంటే ఈ పిల్ల ఒక పిచ్చి భ్రమలో ఉంటుంది. ఓకే వీనికి కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి, కానీ ఇది ఒక్క బ్యాడ్ హ్యాబిట్ ఉన్నది, వాడిని వీని కొడతాడు, ఆల్రెడీ రెండు మూడు కేసులు ఉన్నాయి, నేను మార్చుకుంటా మార్చుకుంటా అని పోతుంది. సర్టెన్ టైం తర్వాత అబ్బో వీడిని మార్చుడు మన వల్ల కాదు, దేవుడు వచ్చినా కానీ వీడు మారడు, వీడు బండ అని తెలుస్తుంది. తెలిసినాక అందులోకి ఎస్కేప్ కావడానికి రకరకాల భయాలు వస్తాయి. Because she liking the daringness, physical intimacy, పేరు, చరిష్మా అవి ఇవి అని నచ్చుతున్నాయి. కానీ రోజు డైలీ అబ్యూజ్ అవుతుంది, కొడుతుండు, తిడుతుండు, పేరు పోతుంది, పరువు పోతుంది.
పేరెంట్స్ వచ్చి చెప్తున్నారు, అమ్మ వీడు పోతే పేరెంట్స్ని ఏమైనా చేయొచ్చు, పిల్లల్ని ఏమైనా చేయొచ్చు, ఆ భయం. సో లాక్ అయిపోతారు అన్నట్టు, ఒక సైకిల్ లోపల ఒక ట్రాప్లా పాపం ఇరుక్కపోతారు. సో అందుకోసం ఏంటంటే వీళ్ళు పోయేది ఫస్ట్ చిన్న పిల్లలండి, చాలా చిన్న పిల్లలు అసలు ఇట్లా వాళ్ళ దగ్గర పోయేటోళ్ళు కూడా ఫ్రాంక్గా చెప్పాలంటే ఇవాళ రేపు స్కూల్ ఏజ్ పిల్లలు కూడా లేచిపోయి అటువంటి వాళ్ళ దగ్గర పోతున్నారు. తెలియక ఇమ్మెచ్యూరిటీ. నిజంగా ఒక eighteen to twenty three twenty four లోపల ఉన్న అమ్మాయి అనుకో, ఇటువంటి వాళ్ళకి అట్రాక్ట్ అవుతుంది. సో ట్వంటీ త్రీ తర్వాత ట్వంటీ ఫోర్ తర్వాత ఆటోమేటిక్గా మన న్యూరల్ కనెక్షన్స్ అనేవి ప్రాపర్గా ఫామ్ అయిపోతాయి. Twenty four to twenty five maturity వస్తుంది. ఆ పిల్ల పెళ్ళి చేసుకున్న ఆమె ఏం చూస్తుంది, నేను గవర్నమెంట్ జాబ్ ఉందా, పైసలు ఉన్నాయా, బ్యాంక్ బ్యాలెన్స్ ఉందా, మ్యారిటల్ రాగానే హెచ్ఐవి టెస్ట్ చూపి, ఇవన్నీ అడుగుతుంది.
ఓకే.
నువ్వేం కేర్ కా, నువ్వు ఎడ తిరుగుతున్నావు, ఏం చేస్తున్నావు, నాకు సెక్యూరిటీ కావాలి కదా, ప్రాక్టికల్గా ఉంటారు.
అవును.
కానీ చిన్నపిల్లలు అనుకోండి అండర్ ట్వంటీ ఫోర్, వీళ్ళకి ఏంటంటే ఖయాలి, ఇట్లా అబ్బా హీరోలు ఎక్కువ ఉన్నాడు ఇట్లా ఉన్నాడు, వాళ్ళు ఓన్లీ అదే చూస్తారు. సో ఆ భ్రమలో ఉంటారు అన్నట్టు. ప్రాక్టికల్ థింకింగ్ ఎందుకు లేదు, అప్పటికి ఇంకా వీళ్ళ మైండ్ మెచ్యూర్ కాలేదు, మగపిల్లగాడు కానీ ఆడపిల్ల కానీ. ఎక్కడన్నా అబ్జర్వ్ చేయండి, ఆడపిల్ల మగపిల్ల వాళ్ళు ఇద్దరు లవ్ చేసుకున్నారు, మగోడు కొద్దిగా ప్రాక్టికల్గా ఉంటాడు. అంటే ఏంటిది, అబ్బా లేచిపోదాం పానంగానే వీని ముందు దడదడంటది, ఈ పిల్లని తీసుకుపోయి పెట్టాలి, ఏం చేయాలి, రేపు పిల్లలు పుడితే అమ్మ నాన్నకి ఏం చెప్పుకోవాలి అని భయపడుతుంటాడు. టక్మని బ్యాగ్ పట్టుకుని వచ్చేది ఎవరు, అమ్మాయి పట్టుకుని వస్తుంది.
అమ్మాయి.
అది కూడా అండర్ ఏజ్డ్ అమ్మాయి, పర్టికులర్గా ట్వంటీ బిలో. సో వాళ్ళకంత ఉండదు, అరే నాకు అనిపిస్తుంది బాగా మాట్లాడడం, ఇదే లోకం ఇదే ప్రపంచం, లైఫ్ లాంగ్ ఇట్లనే ఉంటారు, అట్లా ఉండదు.
అవును. అవును.
ఇంటికి వచ్చినాక బట్టలు ఉతకాలి, బోల్ దోమాలి, హస్బెండ్ని భరించాలి. వీడు ఓన్లీ ఇప్పుడు బయట ఉన్నంత మందం అప్పుడు కలిసినప్పుడు హాయ్ బాయ్ మంచిగా మాట్లాడుతుండు. Twenty four by seven when you live under one roof, వాడిని ఎట్లా భరిస్తావు? వేరే వేరే విషయాలను తెలుస్తాయి, అబ్బా వీడు ఇంత దరిద్రుడా. సో అవి తెలిసినప్పుడు అక్కడికి ఎస్కేప్ కాలేరు. సో వాళ్ళు కూడా ఏంటంటే ఇమ్మెచ్యూరిటీ తోటి ఇమ్మెచ్యూరిటీ తోటి అందులోకి పోయి అందులో లాక్ అయిపోతున్నారు.
అవును.
పాపం అనిపిస్తుంది నాకు కూడా, అంటే I'm not criticizing women, but we can see that అరే పాపం పిల్ల ఏం చేద్దాం చెప్పు. పేరెంట్స్ సో ఓవరాల్గా అటు బై ఇటు బై నేనేం చెప్తా అంటే పేరెంటింగ్ ప్రాబ్లం. మీ అమ్మ మీ నాన్న సరిగ్గా ఉన్నారు, చక్కగా పెంచిండ్రు, ఏదైనా కష్టం వస్తే బాధ వస్తే పోయి చెప్పుకునే నీకు ఆ ఫ్రీడమ్ ఉంది. అంటే ఏంటిది, రోజు ఒక ఐదు నిమిషాల పాటు ఇంటికి రాగానే ఇంటరాగేట్ చేసినట్టు కాదు, బేటా ఏం మాట్లాడుతున్నావు, ఏం ఆడినావు, ఎవరేం వచ్చిండ్రు, ఎవరు కలిసిర్రు, ఏం జరిగింది ఇవాళ, ప్రేమగా మాట్లాడితే ఫీడ్బ్యాక్ ఇస్తే ఓకే నాకేదైనా తలకాయ నొప్పి ఉంటే ఇంటి దగ్గర పోయి చెప్పుకోవచ్చు సేఫ్గా. వెంటనే ఇంపల్సివ్గా రియాక్ట్ అయ్యా గిదేంది గదేంది అనకుండా సేఫ్గా చెప్పుకోవచ్చు. వింటారు, వీళ్ళకి అర్థం కాకుండా కానీ అట్లీస్ట్ వింటారు.
ఓకే.
వాళ్ళకి కామన్ సెన్స్ లేదు, ప్రాక్టికల్ ఏం లేకున్నా కానీ వింటూరు అనుకో, వీళ్ళకి ఒక ఓకే. లేకపోతే ఇటువంటి వాళ్ళ చేతిలో పడిపోయి నాశనం అయిపోతాం.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.